శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి ఆగస్టు 10వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ వారంలో లాభస్థానంలో కుజగ్రహ సంచారం ప్రారంభం అవడంతో వారు చేపట్టిన ప్రతి కార్యక్రమం చాలా వరకు విజయవంతం అవడం జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగత ప్రయత్నాలు ఫలిస్తాయి, అలాగే రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సంబంధించిన విషయాల్లో చాలా నిర్మోహమాటంగా వ్యవహరిస్తారు. కుటుంబ అవసరాలకు తగు విధంగా సంపూర్ణ సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంటుంది. కొంతకాలంగా మీ యొక్క కుటుంబానికి దూరంగా ఉన్నటువంటి మీ యొక్క బంధువులు, అంటే మీ మిత్రులు అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక శుభకార్యం మీ కుటుంబంలో జరగడం వల్ల దానికి వారు కూడా సంపూర్ణంగా సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంటుంది. అలాగే చాలా కాలంగా దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలు, అంటే ఆస్తి వ్యవహారాలు కానీ, రుణ సమస్యలు కానీ ఈ వారంలో అవి పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఫలితం మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా కొంత ప్రతిఫలం, ధనం మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. అలాగే భూములు, స్థిరాస్తులు లాంటివి ఏమైనా ఉంటే అవి పంచుకోవడంలోనూ అడ్జస్ట్మెంట్ చేసుకోవడంలో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. అలాగే కుటుంబ స్థానాన్ని శనిగ్రహం చూడటం వల్ల చాలా వరకు కుటుంబంలో ఏదైనా కొంతమంది మీకు విరోధంగా, వ్యతిరేకంగా పనిచేసినప్పటికి కూడా గురుదృష్టి కుటుంబ స్థానం మీద ఉండడం వల్ల అవన్నీ కూడా కుటుంబ పరంగానే పరిష్కరించుకొని ఒకరికొకరు సహాయపడుతూ ఈ కుటుంబ పరువుని, మర్యాదని నిలబెట్టే ప్రయత్నం చాలా వరకు జరుగుతుంది. ఈ సమయంలో మీ కుటుంబంలో ఒకరికి సంపద పెరగడం కానీ, కొత్త ఉద్యోగం రావడం కానీ, దానివలన మీ కుటుంబ భారం మీపై కొంతవరకు తగ్గే అవకాశం ఉన్నది. అలాగే వివాహం సంబంధించిన వరకు వివాహ ప్రయత్నాలు ఏమైనా చేస్తుంటే చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా గతంలో పోగొట్టుకున్న ధనం కానీ, తిరిగి రాదు అనుకున్నటువంటి ధనం, అంటే గతంలో మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేసి ఉన్నా, ఎవరికన్నా అప్పిచ్చున్నా, ఏదైనా భరణం లాంటిది ఏమైనా రావాల్సి ఉన్నా ఇంకా రాదు అని వదిలేసుకున్న పరిస్థితిలో సడన్గా అది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. దానితో కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలు కూడా మీరు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ వారంలో మీ కుటుంబ స్థానాన్ని, ధనస్థానాన్ని 4 గ్రహాలు వీక్షించడం వల్ల చాలా వరకు ధనయోగాలు ఎక్కువగా ఏర్పడడం జరిగే అవకాశం ఉంది. దశమంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచారం వల్ల వృత్తి మారాలని మీ ఆలోచన కొంతకాలం పాటు వాయిదా వేసుకోవడం మంచిది. అంటే కొంతవరకు బాగా దగ్గరికి వచ్చి చివరి నిమిషంలో ఆ ప్రయత్నం విరమించడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్యార్థులు లాంటి వాళ్ళు ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. అంటే యాజ్ టీజ్గా ప్రేమ సంబంధించిన వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు డిసప్పాయింట్మెంట్ వస్తుంది. అంటే ప్రేమికుల మధ్య ఎడబాటు తప్పకపోవచ్చు. ఎవరో ఒకరికి ఏదో అవకాశం రావడం వల్ల కొంతకాలం పాటు ప్రేమికుల మధ్య దూరం కలుగుతుంది. అలాగే వారి పెళ్లి కూడా కొంతవరకు వాయిదా పడే అవకాశం ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా చాలా వరకు వాయిదా పడుతూ ఉంటాయి. పెళ్లి విషయంలో సరైనటువంటి ఒక నిర్ణయానికి రాలేకపోవడం కూడా ఇది కొంతవరకు ఈ జాప్యానికి కారణం అవుతూ ఉంటుంది. యాజ్ టీజ్గా మీరు ఈ సమయంలో ఎటువంటి స్పెక్యులేషను, షేర్ మార్కెట్, జోదం, ఈజీ మనీ మొదలగు వాటికి ఎట్టి పరిస్థితుల్లో టెంప్ట్ అవ్వకుండా జాగ్రత్త వహించడం మంచిది. గోచార రీత్యా మనకి గోచార ఫలితాలు చాలా బాగున్నాయి. గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. అలాగే జన్మ జాతకంలో జరిగినటువంటి దశలు కూడా చాలా బాగున్నాయి. అయినప్పటికీ కూడా ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు విఫలం అవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగ ప్రయత్నాలు ఫలించకపోవడం, అలాగే సడన్గా చేస్తున్న ఉద్యోగం పోగొట్టుకొని నిరుద్యోగిగా మిగలడం, కొత్త ఉద్యోగం రాకపోవడం, అలాగే వివాహ ప్రయత్నాలు వాయిదా పడడం, అలాగే జాతకుడు ఏదో ఒక బలహీనతకు తోడై భార్యాభర్తల మధ్య విభేదాలు, ఇవన్నీ కూడా ప్రస్తుతం మీరు నివసిస్తున్నటువంటి గృహం యొక్క ప్రభావం కూడా చాలా వరకు మీ యొక్క వ్యక్తిగత జీవితం మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. అయితే సాధారణంగా మేము ఇన్ని సంవత్సరాలుగా ఇందులో ఉంటున్నాం, ఇప్పటిదాకా బాగానే ఉంది కదా అన్నటువంటి డౌట్ రావచ్చు. సాధారణంగా ఒక గృహం నిర్మించినప్పుడు దాని ఆయుష్ కొంత ఉంటుంది. ఆ ఆయుష్ ఉన్నంత వరకు అందులో ఉన్న వాళ్ళందరూ బాగుంటారు. కొద్దిగా ఆయుష్ తీరిపోయిన తర్వాత కొన్ని సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో సరైనటువంటి వాస్తు నియమాలు పాటించకుండా, అంటే గృహానికి శంకుస్థాపన చేయకుండా, సరైన ముహూర్తంలో గృహప్రవేశం చేయకుండా, చిన్న చిన్న వాస్తు దోషాలు ఉన్న గృహంలో నివసించినప్పుడు ఎంబట్నే దాంట్లో దిగినంబట్నే ఏదో బాంబు పెట్టినట్టు ఆ ఇబ్బంది ఏం కలగదు. ఒక 7 సంవత్సరాల దాకా కొన్ని లోపాలు ఉన్నప్పటికీ కూడా ఆ జాతక ప్రభావం వల్ల అయితేనే, ఆ గృహం యొక్క ముహూర్తం వల్ల అయితేనే కొంతవరకు కాపాడుతూ ఉంటుంది.
దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా దాని ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎవరి జాతకం అంటే ఎవరి జన్మ జాతకం అయితే బాగోదో వారి మీద వాస్తు ప్రభావం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వాడొక్కడు ఆ వాస్తు ప్రభావాన్ని అనుభవిస్తూ ఉంటాడు, మిగతా వాళ్ళు చాలా వరకు బాగానే ఉంటారు. అంటే వాడి తర్వాత ఇంకొకటి అనుభవించడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో సమూహంగా చాలామంది నిరుద్యోగులుగా మారడానికి పరిశీలించినప్పుడు వారు నివసిస్తున్నటువంటి గృహంలో ఉత్తర భాగంలో, అంటే మీ యొక్క పోర్షన్లో కానీ అపార్ట్మెంట్లో కానీ ఉత్తర భాగంలో ఎటువంటి టాయిలెట్లు ఉన్నా, ఉత్తరంలో దోషం ఉన్నా జాతకుడు నెమ్మది నెమ్మదిగా నిరుద్యోగిగా మారడం జరుగుతూ ఉంటుంది. నెలకు 3 లక్షలు సంపాదించేవాడు నెమ్మదిగా జీరో స్టేజ్కి రావడం జరుగుతూ ఉంటుంది. ఉత్తర భాగంలో దోషం ఉన్నా, ఈశాన్య భాగంలో వంట చేస్తున్న ఈ యజమాని నిరుద్యోగిగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఒకసారి మీరు పరిశీలించుకోవడం మంచిది. అయితే కుటుంబంలో ఎంత డబ్బు వచ్చినా కూడా మగవాళ్ళు వ్యసనాలకి, స్త్రీలు అనారోగ్యానికి గురవుతున్నప్పుడు కంపల్సరీగా ఆ గృహంలో ఆగ్నేయ దోషం ఉండే అవకాశం ఉంటుంది. అది బయట అవ్వచ్చు, లోనవచ్చు, ఏ విధంగా ఆగ్నేయ దోషం అవచ్చు, వీధిపోటు అవ్వచ్చు, రకరకాలుగా ఈ ఆగ్నేయ దోషం వల్ల సమస్తం కుటుంబంలో ఒకరికొకరికి విభేదాలు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని విభేదించడం ఇవన్నీ జరుగుతుంటాయి. అయితే మీరు ఎక్కడ ఉన్నా మీ సొంత ఇల్లు అంటూ ఒకటి ఉన్నా, మీ తండ్రి గారి పాటితో కానీ వారసత్వంగా మీకు ఒక ఇల్లు ఉందనుకుందాం, ఆ ఇంట్లో మీరున్నా లేకపోయినా దాని ప్రభావం ఖచ్చితంగా మీ మీద పడడం జరుగుతూ ఉంటుంది. మరి చాలా వరకు ఇక్కడ ప్రస్తుతం దేశ విదేశాల్లో ఉత్తర దేశంలో ఉన్నటువంటి కొంతమందికి సడన్గా ఉద్యోగం పోవడం, ఉద్యోగం రానకపోవడం, మీ సొంత ఊర్లో ఉన్నటువంటి మీరు ఎన్ని సముద్రాలు దాటినా మీ పేరెంట్స్ ఉన్నటువంటి మీ సొంత గృహంలో కంపల్సరీగా ఈశాన్య భాగ దోషం ఉండడం వల్ల మీరు ఇంటికి దూరంగా ఉంటారు. సరైనటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక అనారోగ్యం వచ్చినా, ఇంకొక సమస్య వచ్చినా అనేక విధాలుగా అనేక రూపాల్లో ధనం వ్యయమవుతుంటుంది. ఇలాంటి సమస్యలు ఎదురుతున్నప్పుడు మీ గృహంలో ఏదైనా దోషం ఉన్నదేమో కూడా ఒకసారి పరిశీలించుకొని అటువంటి దోషం ఉంటే దాన్ని సరి చేసుకోవడం, అలాగే జాతకంలో ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే టోటల్ ట్రీట్మెంట్ జరిగినట్టు ఉంటుంది. ఏదో జాతకం చూపించుకొని తూతు మంత్రంగా ఏదో శివుడికి అభిషేకం చేసేయడం, లేదంటే గృహం వాస్తు చూపించి ఏదో దోషం ఉంటే ఏదో బొమ్మ పెట్టేయడం, దానివల్ల అయితే పరిష్కారం అవ్వవు, సమస్యలు సమస్యలుగానే ఉండిపోతాయి. కాబట్టి ఎవరైనా జీవితంలో బాగుపడాలి, జీవితంలో పైకి రావాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు కంపల్సరీగా టోటల్గా ఆ గృహంలో ఉన్న వారి జాతకాలు, ఆ గృహం అన్నీ పరిశీలించుకొని వ్యక్తిగతంగా ఒక మంచి పరిహారం, పరిష్కారం చేసుకుంటే కంపల్సరిగా మళ్ళా మీ యొక్క మళ్ళా కొత్త జీవితం ప్రారంభమైనట్టు, అందరికీ ఆదాయం పెరుగుతుంది, అందరూ సుఖంగా సంతోషంగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వాస్తు, జాతకం ఈ రెండు కూడా ప్రధానంగా పరిశీలించుకుంటే మంచిది. లేకపోయినా పెద్దగా పర్వాలేదు, కానీ సడన్గా వచ్చే సమస్యలు చాలా వరకు ఈ మధ్యకాలంలో ఈ ఉద్యోగాలు పోవడం, ఈ పెళ్ళిళ్ళు విఫలం అవడం కూడా జరుగుతుంది. కాబట్టి సో ఏదో చిన్నగా ఒకసారి మీకు తెలుసున్న మంచి మోసం దృష్టితో కాకుండా మీకు మంచి చెయ్యాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి ఒక మంచి జ్యోతిష్కుడిని మీరు ఆశ్రయిస్తే కంపల్సరిగా మీ యొక్క ఫలితాలు ఖచ్చితంగా మారుతాయి. స్వస్తి.